ఒక లక్నోలో ఎక్కినోడు అంబేద్కర్ నగర్ అని వస్తాడు, విజయవాడ వాడు వస్తాడు.
ఇప్పుడు
ఇప్పుడు మధు యానాది కులం నుంచి వచ్చాడు. ఆయనకున్నంత జ్ఞానం ఎస్సీ టీచర్లో తక్కువ ఉంది. ఇంకా ఆయన లైబ్రరీ పెట్టుకున్నాడు. థాట్ ప్రొవోకింగ్ పర్సన్, తపన ఉంది మనిషికి. నా అస్పృశ్యునికి బుద్ధి కాదు మొత్తం చదివానని చెప్పినోడు తక్కువ. ఆయన ఇప్పుడు గురించి కాన్షీరామ్ గారి మీద నేను బుక్ రాస్తే, మాయావతి దగ్గర కూర్చొని బుక్ రాస్తే బిఎస్పి వాడు పది కొనుక్కొని వెళ్ళి వాళ్ళందరికీ మా బావగారు లెక్క. బైబుల్ థామస్ ఒకటి కొట్టుకొని కలకత్తాలో ప్రతి ప్రింట్ అయితే ఈ రోజున అది మొత్తం భారతదేశంలో రెండు వందల యాభై కోట్ల బైబిల్. అంటే మనిషి దగ్గర ఇద్దరు రెండు లేకపోతే నూట యాభై కోట్లు వాళ్ళు ఏం చేయలే, బైబిల్ ప్రచారం చేస్తారు, ఏం చేయలే. ముందు బైబిల్ చేస్తే తర్వాత అందులో ఉన్న అనుసరించకూడదు, దొంగిలించకూడదు, సాక్షి చెప్తా ఉంటా. నేను ఎంత చెప్పానంటే ఒకటి ఎక్కుతాను అడిగాము. అలాగే బహుజన సమాజ్ పార్టీని డిక్లేర్ చేయాల్సిన తప్పకుండా మీకు ఉంది. అప్పుడు మీలో కొందరు తెలుగుదేశం, కొందరు కాంగ్రెస్, అలా కాకుండా రెండు క్లియర్గా, ఒకటి ఆ మహాత్మా ఫులే అంబేద్కర్ తత్వశాస్త్రం ఆలోచన, రెండు పొలిటికల్గా బిఎస్పి. బిఎస్పి అన్నప్పుడు మనం మాయావతి గురించిన ఎజెండాను కూడా తీసుకెళ్ళాలి. అంటే బుక్ గురించి కాదు, ఈ డబ్బులు కాదు దృష్టి. నేను అనేది కాన్సెప్ట్స్. ఇప్పుడు ఆమె ఆమె దగ్గర నేను కూర్చొని మేము ఏమేం చేసాము, అంబేద్కర్ నగర్లో ఎలా కట్టించాము, గ్రామాలు ఎలా చేసాము, భూములు ఎలా ఇచ్చాము, విద్యుత్ ఎలా ఇచ్చాము, ఎరువులు ఎలా ఇచ్చాము, వాటర్ ఫెసిలిటీ ఎలా కల్పించాము, కాలనీలు ఎలా కట్టించాము, మైనార్టీలకి ఏం చేసాము, అన్ని ఇందులో రాశాను. మరి మనం పొలిటికల్గా మాట్లాడితే, టీచర్లు పొలిటికల్గా కూడా పొలిటికల్ నాలెడ్జ్తో మాట్లాడితే రేపు ముప్పై మూడు శాతం వచ్చినాక మరి ఆయన భార్య నాలెడ్జిబుల్ పర్సన్ బాపట్ల ఎంపీ బిఎస్పీ ఇరవై రకాల పికప్ ఉంది. మరి ఆమె ఏంటి ఇంగ్లీష్ తెలుగు క్యారెక్టర్ ఉంది. ఆమె కాదు మా బుజ్జమ్మ అంటే జీవో కూడా రాంబాబు సెలవు పెట్టి కూడా దొరకరు కాబట్టి జీవో మీ టీచర్లో చాలామంది ఉన్నారు. అంటే ఇది మేమైతే రిజైన్ చేస్తే కన్ఫర్మ్ చేశారు, మీకు అది ఉన్నది కాబట్టి. పొలిటికల్ ఎజెండా లేకుండా ఐడియల్ అయిపోయింది.
ఇప్పుడు ఆయన కష్టపడి ఎందుకు చేశాడు? ఐదేళ్ళు మేము ఇద్దరం కలిసి వాళ్ళ ఇంట్లో ఎవరికి చోట్లేదు నాకు. ఇంతవరకు ఏ నాయకుడు వాళ్ళ ఇంట్లో కాలు పెట్టలేదు కాన్సల్. మేమిద్దరం చాలా ఆలోచించాం. ఈ ఆగ్రాకి ప్రత్యామ్నాయంగా అంబేద్కర్ పార్క్ కట్టి వెయ్యి కోట్లు ఆ కమిటీ ముగ్గురులో నేను డిజైన్ తీసాను. దాన్ని తెచ్చి ఇక్కడ రెండు స్టాచ్యూ చేయించాను, ఇక్కడ పార్క్ చేయించాను, మా లైబ్రరీ అందరూ కూర్చొని మేమిద్దరం కూర్చొని ఇంకా జడ్జి అయ్యాను. ఇంకా తర్వాత లక్నోలో బౌద్ధ విమానాశ్రయం కట్టాలి, చైనా, టిబెట్, థాయిలాండ్కి సరుకులు అమ్మాలని ఒక ప్లాన్ చేశాం. చాలా చేస్తాం మేము కలిసే ఉండేవాడు. ఐదేళ్ళు ఆయనతో ఆయనే అన్నం పాపం, ఆయన ఏం పెడితే అది నాకు మనకు మందు లేదు, సిగరెట్ లేదు, ఏం ఎవరు మీ దగ్గర ఎందుకు ఉండలేకపోతున్నారంటే అక్కడ హోటల్ కావాలి తీసి పెడుతున్నాను, మీకు మీకు నేను కావాలి, ఇవి ఎక్కడ ఆయన అంతా లగ్జరీ స్టార్ హోటల్ స్టార్ తీస్తాడు, ఎవడు కావాలంటే తీస్తాడు, డబ్బులు ఉన్నవాడు డబ్బులు డబ్బే కదా. నీ కోరికను బట్టి నిన్ను నీకు అన్ని డబ్బులు ఇస్తాడు, నువ్వేంటో తెలుసుకుంటావు. అలాగే మేము మలేషియా రెండు వందల మంది కోట్లు వేసుకొని సూట్లు వేసుకొని హాజరు కావాలని రూల్ అన్ని దేశాలు. చీఫ్ గెస్ట్ ఎవరు? ఇద్దరు ఆయన. అయితే ఆయన ఏం చెప్పాడు? పార్టీలో నేను గొప్పవాడిని, ఉద్యమంలో ఆయన నేను అబద్ధమే ఆడాలి, ఆయన సత్యమే చెప్పాలి. నేను పాలిటిక్స్లో ఉన్నాను తప్పకుండా నేను చెప్తాను, నేను ఇది చేస్తా ఇది చేస్తా. ఎందుకు? ప్రజలు నా వైపు తిప్పుకుంటారు. ఒక ఫిలాసఫర్ నీ సత్యమే చెప్తా, సత్యం కావాలి, అబద్ధాన్ని మన సత్యం చేయాలి. అలా ఫ్రెండ్షిప్ చేశాను నేను. తర్వాత బహుజన సమాజ రూపకల్పన అంటే ఏంటని ఒక తొమ్మిది రోజులు థింకర్స్తో కూర్చొని డిస్కస్ చేశాను. అంబేద్కర్ ఇన్హిలేషన్ ఆఫ్ క్యాస్ట్ థియరీని అప్లై చేయడం, ప్రతి వాడు ఇంటర్ కాస్ట్ చేశారు. ఈ ఈయనొక్కడు ఆయన పక్కన ఉన్నాడు కదా, అన్ని ఇంటర్ కాస్ట్ చేశారు. ఈ మహర్లేమో అది ఎక్కువ మంది మాల లీడర్లు మహర్లు, ఈ మహర్లేమో సైనికులు అనే అహంకారం, ఇంకో దాన్ని చూసుకోరు. ఈ మాలలు భారతదేశంలో కమ్మల తర్వాత మాలలు అంత కాస్ట్ ఫీలింగ్ ఆయన మాట లైట్.
Why there is caste? వాళ్ళు అగ్రేరియన్ నేచర్ నుంచి బయటకు వచ్చారు, అగ్రికల్చర్ నుంచి బయటకు వచ్చిన తమ పిల్లల్ని చదివించుకున్నారు. థింకర్స్ అయ్యారు, లాయర్స్ అయ్యారు, డాక్టర్స్ అయ్యారు, ఆల్ ఆక్యుపేషన్స్లో పడేది. రిమైనింగ్ పీపుల్ కూడా ఇలా అవ్వాలంటే మాకు కాస్ట్ ఉండాలని భ్రమలో ఉన్నారు ఆయన చెప్పింది. కానీ రిమైనింగ్ పీపుల్ బయటికి రావాలంటే మన క్యాస్ట్ ఉండకూడదని ఈయన అంటాడు. సే కదా,
నేను ఏఎస్ఐ సార్, సిఐ గారు పంపించారు
వెరీ గుడ్. అదే పార్క్లో
సార్. వెళ్ళొచ్చాము సార్.
నీట్గా ఉంది.
ఎవరు లేదా ఇంకా వస్తుంటారంట కుర్రోళ్ళు, ఈ లోకల్ కుర్రోళ్ళు. ఇప్పుడు మన ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా ఉంది కదా, ఆ ఎదురు అడవిలో అడవి ఉంది, అక్కడ కూర్చొని ఏదో స్మోక్ చేస్తూ ఉంటా తిరుగుతున్నారంట
నేను చెప్పేది ఏంటంటే మూడు మూడు రూపాయలు చెప్తారండి.
సార్.
కూర్చోండి. మేము పోలీసు కుటుంబమే కదా, మీ ఎస్ఐ వాళ్ళ అమ్మాయినే చేసుకున్నాం.
సార్ సార్ తమరు ఐడియా ఉంది సార్ నాకు, తమ బాపట్ల పోటీ చేశారు.
ఇప్పుడు
నేను అప్పుడు కానిస్టేబుల్.
ఒకటే ఒకటే మాట ఒకటే మాట.